Hello guys, welcome to our channel. ఈరోజు వినాయక చవితి కదా, సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు మేము ఇంట్లో మా ఇంట్లో పూజ చేసుకున్నాం. సో దాన్ని ఈరోజు మేము గణేష్ భగవాన్ని ఎలా చేసామో పూజ చూద్దాం పదండి. సో ఇక్కడ మేము లోటస్ ఫ్లవర్స్, ఇంకా బంతి పూలు, గణేష్ భగవాన్, ఇంకా ఫ్రూట్స్, మా మమ్మీ పులిహోర, లడ్డు, ఇంకా పూజ అంతా చేసేసాం అనమాట. ఇక్కడ మా టెంకాయ కూడా కొట్టేసాం మేము. సో నెక్స్ట్ ఇలా మేము డెకరేషన్ చేసుకున్నాం అనమాట, మంచిగా వెనకాల లీవ్స్ అవన్నీ పెట్టి. ఇక్కడ డెకరేషన్ మా తమ్ముడు చేశాడు అనమాట. సో ఇక్కడ ఇంకా మేము హారతి ఇస్తున్నాం. మా కిచెన్లో పూజ గది కొంచెం చిన్నదనమాట. సో అందుకని మేము సింపుల్గా చేసుకున్నాం ఇక్కడ. ఒకవేళ ఈ వీడియో అయినా నచ్చితే please like, share, subscribe our channel. ఒకవేళ చేస్తుంటే కన్నా thank you. Please like, share, subscribe our channel. మనం ఈరోజు చంద్రుడిని చూడకూడదు అనమాట. సో చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయి. సో ఇక్కడ మీరు హారతి తీసుకోండి ఒకసారి. సో ఇక్కడ మనము తల మీద అక్షింతలు కూడా వేసుకోవాలన్నమాట ఈరోజు మమ్మీ చెప్పింది. ఈరోజు మీ ఇంట్లో కూడా చేసుకున్నట్లయితే ఎలా చేసుకున్నా ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ మాది గిన్నె నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. ఈరోజు మా మమ్మీ ఇక్కడ గ- చిన్న గణేశాన్ని కూడా పెట్టింది. సో ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.